ప్రభుత్వ ఉద్యోగులకు ఈసారి బంగారమేనా అని చెప్పి ఒక వార్త వచ్చింది. చూద్దాం ఒకసారి, మీరు వీడియోని లైక్ చేయండి. ఇరవై ఐదు వేల వరకు జీతం పొందే ఉద్యోగులకు నవరత్నాలు వర్తింపు. ఇల్లు లేని ప్రభుత్వ ఉద్యోగులకు సొంత జిల్లాలోని స్థలాలు, అరవై శాతం ఖర్చు భరింపు. ప్రభుత్వ ఉద్యోగులకు జగన్ తన మేనిఫెస్టోలో బంపర్ వరాలు ప్రకటించారు. వాస్తవానికి గత ఐదేళ్లలో ప్రభుత్వ ఉద్యోగుల జీతాలు ఆగకపోయినా వారంతా అసంతృప్తితో ఉన్నారు. ఓపీఎస్ విధానానికి వెళ్ళలేకపోయినా ఉద్యోగుల భద్రత, భవిష్యత్తు తరాలు, రాష్ట్ర ప్రయోజనాలు దృష్టిలో ఉంచుకొని పదవీ విరమణ చేయబోతున్న ఉద్యోగుల కోసం ఇప్పటికే జీపీఎస్ విధానాన్ని తీసుకొచ్చారు. అలాగే ఉద్యోగుల రిటైర్మెంట్ వయసును అరవై రెండేళ్లకు ఇప్పటికే పెంచారు. అలాగే అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లు, పారిశుద్ధ కార్మికులు, హోంగార్డులు ఇలా ప్రభుత్వ ఉద్యోగుల జీతాలను గతానికి భిన్నంగా భారీగా పెంచారు. ఫలితంగా రాష్ట్రంలో మూడు లక్షలకు పైగా ఉద్యోగులకు లబ్ధి చేకూరింది. అలాగే ప్రభుత్వంలో ఏపీఎస్ఆర్టీసీని విలీనం చేయడం ద్వారా ఏటా ప్రభుత్వంపై మూడు వేల ఆరు వందల కోట్ల భారం పడుతుంది. యాభై వేలకు పైగా దీనివల్ల లబ్ధి జరిగింది. కాంట్రాక్ట్ ఉద్యోగుల రెగ్యులరైజేషన్ ద్వారా పరిహారం అందుకు మంచి చేశారు. పోలీసులకు వీక్లీ ఆఫ్ కూడా కల్పించారు. ఇక వచ్చే ఐదేళ్లలో కూడా విద్యార్థులకు ఏం చేస్తానో జగన్ తన మేనిఫెస్టోలో ప్రకటించారు. జగన్ అన్న విదేశీ విద్యా దీవెనను ఎంపికైన ప్రభుత్వ ఉద్యోగుల పిల్లలు ఏడాది నుంచి విదేశీ విద్యకు వారు తీసుకునే రుణంలో పది లక్షల వరకు పూర్తి వడ్డీ, కోర్సు పూర్తయ్యే వరకు లేదా గరిష్టంగా ఐదేళ్ల పాటు చెల్లిస్తామని హామీ ఇచ్చారు. అలాగే ఇరవై ఐదు వేల వరకు జీతం పొందే ఆప్కాస్, అంగన్వాడీలు, ఆశా వర్కర్లు, అవుట్సోర్సింగ్ ఉద్యోగుల కుటుంబాలు విద్య, వైద్యానికి ఇళ్లకు ఇబ్బంది పడకూడదని ఉద్దేశంతో విద్య, వైద్యానికి ఇళ్లకు సంబంధించిన అన్ని నవరత్నాలు వారికి వర్తించేలా హామీ ఇచ్చారు. అలాగే ఇల్లు లేని ప్రభుత్వ ఉద్యోగులకు తమ సొంత జిల్లాలోనే ఇళ్ల స్థలాల నిర్మాణంలో అరవై శాతం ఖర్చును కూడా ప్రభుత్వం భరిస్తుందని హామీ ఇచ్చారు.